ఓం నమ శివాయ. జై దుర్గా భవాని. అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియోలో మా ఊరి శివాలయంలో కార్తీక మాసం సందర్భంగా జరిగిన విశేష కార్యక్రమాల గురించి చెబుతూ దానిలో నాకు నచ్చిన అంశాన్ని మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఈసారి కార్తీక మాసంలో మేము ఊర్లో ఉన్నామండి. స్టార్టింగ్లో పిల్లలకి దివాళీ హాలిడేస్ ఇవ్వడంతో ఆ మహాదేవుని దర్శనం చేసుకునే భాగ్యం కూడా దొరికింది. దీంతో పాటు ఎప్పటి నుంచో వెండిది ఏమైనా దేవాలయానికి ఇవ్వాలి అన్నప్పుడు ఏమి ఇవ్వాలి ఏంటి కూడా తెలియలేదు. సో అందుకే మేము రజిత శివలింగం అంటే వెండిది చిన్న శివలింగము అయితే ఇవ్వడం జరిగింది. దానికి ప్రత్యేక పూజలు చేసి అలాగే శివరాత్రికు లక్షపత్రి పూజకు పేరునైతే నమోదు చేసుకున్నాము. అలా చేయడం అనేది చాలా ఆనందంగా జరిగిందండి. ప్రత్యేక పూజలు చేయడంతో మేము శివలింగానికి దేవాలయానికి అయితే సమర్పించాము.
శ్రీ ఉమానీలకంఠేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థ యథాశక్తి ఇది రజిత శివ దేవతా రజిత శివమూర్తి ప్రతిమాం ఇది శివాలయ గృహ్యాత్ కలసారాధన అలా పైనుంచి సన్నగా లేకపోతే వదిలితో కానీ నీళ్ళు వేసుకున్నాగా ఆపస్వామి బోధ్యాత్ర మహేర్ణ యక్షసే యావశ్యత మారుతస్మాత్రః మాత్రః తస్మారంగమావో శిక్షాయుత ఆపో జనేదాత్రః శుద్ధో ఉదకస్నానానంతరే స్నానానంతరే వస్త్రమాఘ్రాపయామి. శుద్ధాత్మనుప్రమేశ్వర్యామి మాపస్వామి వస్తాన బోధ్యాత్ర మహేర్ణ యక్షసే యావశ్యత వేదాహ వేదాహ వేదం మహాత్మ. ఆనంద కర్పూర నీరాజన ప్రేమి నీరాజనాంతరం హర పార్వతీ హర హర మహాదేవ.
ఇలా పూజలు చేసిన తర్వాత ఆ శివలింగాన్ని అక్కడున్న అందరి పెద్దల సమక్షంలో దేవాలయానికైతే సమర్పించడం జరిగిందండి. మేము వెళ్ళడం వల్ల ఆ రోజు భజన, దీపోత్సవము, అలాగే కార్తీక మాసంలో జరిగే ఆకాశ దీప పూజ అవన్నీ చూడగలిగాం అనమాట. దీంతో పాటు ఆ రాత్రే మేము ముంబై వెళ్ళిపోవడం అండి. మమ్మల్ని అయితే అక్కడ వాళ్ళ వాట్సాప్ గ్రూప్ సమూహం ఉందన్నమాట, అందులో అయితే యాడ్ చేశారు. అలా యాడ్ చేయడం వల్ల కార్తీక మాసంలో ప్రతిరోజు జరిగే ఉదయం అభిషేకము, హారతితో పాటు సంధ్య సమయంలో జరిగే మంగళహారతి, నక్షత్ర హారతి, ఆకాశదీపం పూజ, దీపోత్సవము, ప్రత్యేక రోజుల్లో జరిగే లక్షపత్రి పూజ, స్వామివారికి ప్రత్యేక అలంకరణ, అన్నాభిషేకము, అన్నదానము, ఇలాంటివన్నీ కూడా మేము నేరుగా చూసే భాగ్యం కలిగిందనమాట. మమ్మల్ని ఈ సమూహంలో చేర్చిన ముఖ్యంగా బుజ్జన్నీకైతే ధన్యవాదాలండి. అలాగే ఈ గ్రూపులో ప్రతి ఒక్కరు కూడా చాలా యాక్టివ్గా ఉంటూ జరిగే ప్రతి పూజల్ని కూడా పోస్ట్ చేస్తూ ఉండేవారనమాట. ఇంకా ప్రత్యేకంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా 30 రోజులు కూడా క్రమం తప్పకుండా ప్రతిరోజు సాయంత్రం ఆడవాళ్ళు అవనియండి, మగవాళ్ళు అవనియండి, ఏదో ఒక భజన సమాజం వాళ్ళు భజన చేసేవారు. అది నిజంగా మెచ్చుకోవాల్సిన విషయం. ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా పనులు ఉంటాయి, కానీ ఆ పనులన్నీ కూడా పక్కన పెట్టుకుని భక్తితో అవనియండి, మొత్తం అందరూ కలిసి ఈ భజన అన్నది చాలా బాగా చేసేవారనమాట. నేను చాలా వీడియోస్ అయితే కూడా పెట్టడం జరిగింది. వాళ్ళకి తాంబూలం ఇచ్చి సత్కరించడం అన్నది నాకు చాలా బాగా నచ్చింది. అలాగే ఆడవాళ్ళతో పాటు అక్కడ ఎవరైతే డోలు సన్నాయి వాయించారో వాళ్ళకు కూడా సన్మానించి వాళ్ళు ఎంత బాగా సత్కరించారో అన్నది నాకు బాగా నచ్చిందనమాట. అందుకే ముఖ్యంగా ఈ వీడియో చేస్తున్నాను నేను. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా చేస్తూ ఉండాలని, అందరికీ కూడా హరహర మహాదేవుడు ఆశీస్సులు ఉండాలని ఆశిస్తూ సెలవు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కనుక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే please do subscribe. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.